Hi friends, welcome to I V L Academy. ఈరోజు Hindu న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే ప్రతి గ్రామర్ టాపిక్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: Mahashivratri Brahmotsavam begin in ancient Shaivite shrines. చూడండి, మహాశివరాత్రి బ్రహ్మోత్సవం అంటే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు, బిగిన్ అంటే ప్రారంభమయ్యాయి. ఇది హెడ్లైన్ కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. అదే వివరాల్లో ఉంటే బిగాన్ అని ఉండాలి. ఇన్ ఏన్షియంట్ శైవైట్ ష్రైన్స్ అంటే ప్రాచీన శైవ క్షేత్రాల్లో. శైవైట్ అంటే శైవులు, శైవ మతం, వైష్ణవ మతం అని అంటుంటాం కదా. శైవైట్ ష్రైన్స్ అంటే శైవ క్షేత్రాలు. ఏన్షియంట్ అంటే ప్రాచీన. ఇన్ ఏన్షియంట్ శైవైట్ ష్రైన్స్ అంటే ప్రాచీన శైవ క్షేత్రాల్లో. ఇక్కడ మహాశివరాత్రి బ్రహ్మోత్సవం అనేది సబ్జెక్ట్, ఇది ప్లూరల్ అంటే బహువచనంలో ఉంది కాబట్టి వి వన్గా ఉండడం జరిగింది. అదే సింగులర్ అయి ఉంటే సబ్జెక్ట్ మహాశివరాత్రి బ్రహ్మోత్సవం అని ఉంటే బిగిన్స్ అంటే వి ఫైవ్ అవుతుంది. వెర్బ్కి ఎస్ యాడ్ అయ్యి వి ఫైవ్ అవుతుంది. ఇలాంటివి గమనించాలి. Mahashivratri Brahmotsavam begin in ancient Shaivite shrines అంటే ప్రాచీన శైవ క్షేత్రాల్లో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. చూడండి, వివరాల్లోకి వెళ్తే the ancient Shaivite shrines across Rayalaseema reverberated with Shivanama Smarana with the beginning of the annual Brahmotsavams on Friday. చూడండి, the ancient Shaivite shrines అంటే ప్రాచీన శైవ క్షేత్రాలు. మనం ఇక్కడ ది అనే డెఫినెట్ ఆర్టికల్ ఎందుకు రాసామంటే మనం ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాచీన శైవ క్షేత్రాల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ది అనే డెఫినెట్ ఆర్టికల్ రాయడం జరిగింది. చూడండి, the ancient Shaivite shrines మనం ఎందుకు ది అని ఇక్కడ పలుకుతున్నామంటే ఇది చాలా జాగ్రత్తగా గమనించండి. ఏ అనే అచ్చు శబ్దం ఉంది కాబట్టి ది అని పలకాలి. అదే హల్లు శబ్దం ఉంటే దా అని పలకాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, చాలా మందికి తెలియకపోవచ్చు. అచ్చు శబ్దాల ముందు వచ్చే డెఫినెట్ ఆర్టికల్ని the అని పలకాలి. హల్లు శబ్దాల ముందు వచ్చే డెఫినెట్ ఆర్టికల్ని దా అని పలకాలి. The ancient Shaivite shrines. చూడండి, అలాగే ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. The annual day, ఇక్కడ ఏ అనేది అచ్చు శబ్దం కాబట్టి ది అని పలకాలి, the annual day. అలాగే మనం హల్లు శబ్దం ముందు దా అని పలకాలి. చూడండి, ఉదాహరణకు the Shaivite.
The Shaivite shrines అంటే శైవ క్షేత్రాలు. మనం ఒక ప్రత్యేకమైనటువంటి శైవ క్షేత్రాల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అని రాయడం జరిగింది. ఇక్కడ the annual day, the ancient Shaivite shrines ఇలాంటివి చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ఇక్కడ ఇంకొక రూల్ ఏంటంటే చాలామందికి తెలియకపోవచ్చు. అచ్చు శబ్దాల ముందు ది అని పలకాలి, హల్లు శబ్దాల ముందు ద అని పలకాలి. ఇది చాలా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకొక రూల్ ఏంటంటే మనం ఇలా పలకడానికి ఇబ్బంది అని అనుకుంటే గ్రామర్ ప్రకారం ది అని పలకాలి, దా అని పలకాలి అని ఇబ్బంది అనుకుంటే మనకు ఒక రూల్ ఉంది. ప్రతి పదం ముందు మనం ది అని పలకొచ్చు. అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అచ్చు శబ్దాలు కానీ హల్లు శబ్దాల ముందు కానీ ప్రతి పదం ముందు ది అని పలకాలి. అలాంటప్పుడు దా అని అసలు వాడనే వాడకూడదు. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ప్రతి అచ్చు శబ్దం ముందు కానీ హల్లు శబ్దం ముందు కానీ ది అని పలకొచ్చు. అంటే దా అనేది ఎప్పుడు కూడా వాడకూడదు. ఎప్పుడు వాడకుండా ఉంటే మనం ఇలా ప్రతి పదం ముందు ది వాడచ్చు. లేదు నాకు అలా ఇష్టం ఉండదు అనుకుంటే అచ్చు శబ్దాల ముందు ది పలకాలి, హల్లు శబ్దాల ముందు దా పలకాలి. ఇది గుర్తుపెట్టుకోండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ రూపంలో అడగండి. The ancient Shaivite shrines across Rayalaseema. చూడండి, the ancient Shaivite shrines అంటే ప్రాచీన శైవ క్షేత్రాలు. అక్రాస్ రాయలసీమ అంటే రాయలసీమ అంతటా. ఇంతకు ముందు క్లాసులో కూడా చెప్పుకున్నాం, అక్రాస్ అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి, రాయలసీమలో ఒక మూల నుంచి ఇంకొక మూలకు. మీకు డౌట్ రావాలి, త్రూ అవుట్ ఎందుకు రాయకూడదు, throughout Rayalaseema. Throughout అంటే మొత్తం అంతటా. ఉదాహరణకు రాత్రంతా, త్రూ అవుట్ the night అంటే రాత్రి ఏడు గంటల నుంచి ఉదయం ఏడు గంటల వరకు, అంటే ఆ రాత్రంతా జాగారం చేశాము అని ఉదాహరణకు చెప్పుకోవచ్చు. కానీ అక్రాస్ నైట్ అనకూడదు. అలా రాత్రంతా అని ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కు, ఒక మూల నుంచి ఇంకొక మూలకు అని చెప్పాల్సి వచ్చినప్పుడు అక్రాస్ అని వాడాలి. త్రూ అవుట్ రాయలసీమ అంటే ఇక్కడ ఈ సందర్భాన్ని బట్టి సరికాదు. ఇలాంటివి గమనించాలి. రివర్బరేటెడ్ అంటే మారుమోగింది. ఇది వీ టూలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. రివర్బరేటెడ్ విత్ శివనామ స్మరణ. విత్ అనేది ప్రిపోజిషన్, శివనామస్మరణతో మారుమోగింది. With the beginning of the annual Brahmotsavams on Friday అంటే వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం కావడంతో. విత్ అంటే తో, the beginning of the annual Brahmotsavams వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం కావడంతో. యాన్యువల్ బ్రహ్మోత్సవం అంటే వార్షిక బ్రహ్మోత్సవం. ఆన్ ఫ్రైడే శుక్రవారం నాడు. వారాల ముందు ఆన్ అనే ప్రిపోజిషన్ ఉండాలి. అలాగే at Kapilatheertham in Tirupati the festival began with the hoisting of the sacred flag Nandi Dhwajapatam atop the temple flag post in the auspicious hour at seven forty A M. చూడండి, ఎట్ కపిల తీర్థం అంటే కపిల తీర్థం వద్ద, ఇది ప్రిపోజిషన్. కపిల తీర్థం అనేది ఒక ప్లేస్ అంటే స్థలం. ఇన్ తిరుపతి, తిరుపతిలో కపిల తీర్థం వద్ద the festival began అంటే ఉత్సవం ప్రారంభమైంది. ఎలా ప్రారంభమైంది? విత్ the hosting అంటే ఎగురవేయడంతో. విత్ అనేది ప్రిపోజిషన్, the అనేది డెఫినెట్ ఆర్టికల్, ఎందుకంటే హెచ్ అనేది హల్లు శబ్దం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. హోస్టింగ్ అంటే ఎగురవేయడం. Of the sacred flag, of అంటే ప్రిపోజిషన్. The sacred flag అంటే పవిత్రమైన జెండా, నంది ధ్వజపటం. నంది ధ్వజపటం ఎగురవేయడంతో ఉత్సవం మొదలైంది. ఇక్కడ ఫెస్టివల్ని పండగ అని అనడం కంటే ఉత్సవం అనడం మంచిది. Atop the temple flag post. చూడండి, ఎటాప్ అంటే చాలా పైన. ఇక్కడ ఎటాప్ అనేది ప్రిపోజిషన్ అంటే పైన, అంటే చాలా పైన. The temple flag post, the temple flag post అంటే ధ్వజస్తంభం. ధ్వజస్తంభం మీద నంది ధ్వజపటం ఎగురవేయడంతో ఉత్సవం ప్రారంభమైంది. In the auspicious hour at seven forty A M. In అనేది ప్రిపోజిషన్. The auspicious hour అంటే పవిత్రమైనటువంటి సమయం. ఎట్ సెవెన్ ఫార్టీ ఏఎం, ఏడు గంటల నలభై నిమిషాలకు పవిత్రమైన సమయంలో ఆలయ ధ్వజస్తంభం పైన నంది ధ్వజపటం ఎగురవేయడంతో ఈ ఉత్సవం ప్రారంభమైంది. ఎక్కడ? ఎట్ కపిలతీర్థం, కపిలతీర్థం వద్ద. The deities of Panchamurthis were colourfully decked up on the occasion. చూడండి, the deities చాలా చాలా ఇంపార్టెంట్. ఇది దేవతలు, మనం తప్పకుండా ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించాలి. ఆఫ్ పంచమూర్తిస్, పంచమూర్తి దేవతలు. వర్ కలర్ఫుల్లీ డెక్డ్ అప్, ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. చూడండి, the deities of Panchamurthis were colourfully decked up, ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. దీని యొక్క స్ట్రక్చర్ అంటే పాస్ట్ టెన్స్లో ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus was or were plus V three plus subject. చూడండి, ఇందులో the deities of పంచమూర్తిస్ అనేది ఆబ్జెక్ట్, అంటే పంచమూర్తి దేవతలు. ఇక్కడ నెక్స్ట్ వర్ ఉంది, అంటే వస్ కానీ వర్ కానీ రాయాలి. ఇక్కడ వర్ అని ఎందుకు రాయడం జరిగిందంటే పంచమూర్తిస్ అంటే వీళ్ళు దేవతలు, ఒకరికంటే ఎక్కువ ఉన్నారు కాబట్టి ప్లూరల్ అంటే బహువచనం ఉంది కాబట్టి వర్ రాయడం జరిగింది. అదే సింగులర్లో ఉంటే వజ్ రాయాలి. కలర్ఫుల్లీ అనేది యాడ్వర్బ్. వి త్రీ అంటే డెక్ట్, డెక్ట్ అనేది వి త్రీలో ఉంది.
కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. సబ్జెక్టు మనం రాయాల్సిన అవసరం ఏమీ లేదు, తప్పనిసరి లేదు ప్యాసివైజ్లో. అంటే ఏంటి? పంచమూర్తి దేవతలను రంగురంగుల అలంకారాలతో అలంకరించారు. డెక్ట్ అప్ అంటే అలంకరించడం, కలర్ఫుల్లీ రంగురంగులతో పంచమూర్తి దేవతలను అలంకరించారు. ఎవరు అలంకరించారో మనకు తెలియదు కాబట్టి ప్యాసివైజ్లో రాసాం. అదే ప్రత్యేకంగా ఎవరైనా అలంకరిస్తున్నారు అని మనం తెలిసినప్పుడు, వారి పేరు రాసినప్పుడు మనం అప్పుడు దీన్ని యాక్టివైజ్లో రాయాలి. ఇది గమనించాలి. ఈ పంచమూర్తి దేవతలు అలంకరించబడ్డారు అని చెప్పొచ్చు తెలుగులో, లేదా పంచమూర్తి దేవతలను అలంకరించారు అని చెప్పొచ్చు. ఎవరు అలంకరించారో మనకు అనవసరం. అలాంటప్పుడు ప్యాసివైజ్లో రాయాల్సి ఉంటుంది. ఆన్ the occasion అంటే ఈ సందర్భంగా, అంటే ఈ సందర్భంగా పంచమూర్తి దేవతలను రంగురంగుల అలంకారాలతో అలంకరించారు. Officiating chief priest Kanakabhattar Manivasan Gurukkal conducted the proceedings as per the doctrine of Agama. Officiating అంటే మతపరమైనటువంటి కార్యక్రమాలలో విధులు నిర్వర్తించడాన్ని అఫీషియేటింగ్ అంటారు. చీఫ్ ప్రీస్ట్ అంటే ప్రధాన అర్చకుడు. చీఫ్ అంటే ప్రధాన, ప్రీస్ట్ అంటే అర్చకులు లేదా పూజారి అంటుంటాం మనం. కనకభట్టర్ లేదా మానివసన్ గురుక్కల్. కండక్టెడ్ ఏంటి? నిర్వహించారు. మతపరమైనటువంటి కార్యక్రమాలు నిర్వర్తించడాన్ని అఫీషియేటింగ్ అంటారు. కండక్టెడ్ అంటే నిర్వహించడం. The proceedings కార్యక్రమాలు, ప్రొసీడింగ్స్ అంటే కార్యక్రమాలు. మనం ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చెప్తున్నాం కాబట్టి డెఫినెట్ ఆర్టికల్ రాయడం జరిగింది. As per the doctrine of Agama. చూడండి, యాజ్ పర్ అంటే ప్రకారం, the doctrine of ఆగమ అంటే ఆగమ సిద్ధాంతం ప్రకారం. డాక్ట్రిన్ అంటే సిద్ధాంతం. చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తు పెట్టుకోవాలి. ఆగమ సిద్ధాంతం ప్రకారం ప్రధాన అర్చకులు ఈ కార్యక్రమాలు నిర్వహించారు. At Srisailam a team from Srikalahasteeswara Swamy Devasthanam led by executive officer S V Nageswararao and priest Sambandam Gurukkal presented silk clothes to the deities to be adorned during the festive occasion. చూడండి, ఎట్ శ్రీశైలం అంటే శ్రీశైలం వద్ద, ఎ టీమ్ అంటే ఒక బృందం. మనం ఎందుకు ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రాయడం జరిగిందంటే ఇక్కడ ఉండేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రాసాం. ఏ టీమ్ ఒక బృందం, ఫ్రమ్ శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం. ఫ్రమ్ అంటే నుండి, శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం నుండి ఒక బృందం శ్రీశైలం వద్ద. ఇక్కడ మనం రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు, which was led by.
Devasthanam which was led by executive officer. Led by అంటే నేతృత్వంలో. Which was led by executive officer S V Narasimharao and priest Sambandam Gurukkal. అంటే వీరిద్దరి నేతృత్వంలో. లెడ్ బై అంటే నేతృత్వంలో. చూడండి, ఈ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఎప్పుడు రాయాల్సి ఉంటుందంటే, చూడండి, ఎవరైతే కార్యనిర్వహణాధికారి ఎస్వి నాగేశ్వరరావు మరియు అర్చకుడైనటువంటి సంబంధం గురుక్కల్ నేతృత్వం వహించారో అదే ఆ టీం లేదా అదే ఆ బృందం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. శ్రీ కాళహస్తీశ్వర స్వామి దేవస్థానం which was led by, ఇది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి వాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రాయడం జరిగింది. Which was led by executive officer presented silk cloths. చూడండి, ఇక్కడ దేవస్థానం పక్కన కామా ఉంది, అలాగే ఇక్కడ గురుక్కుల పక్కన కామా ఉంది. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం ఈ సబ్జెక్టుకు సంబంధించింది, అంటే ఈ టీంకు సంబంధించింది. చూడండి, ఇక్కడ నుంచి ప్రెజెంటెడ్ సిల్క్ క్లోత్స్ అనేది ఈ సబ్జెక్ట్కి అప్లై అవుతుంది. A team presented silk clothes అంటే ఆ బృందం సమర్పించింది. ప్రెజెంటెడ్ అంటే సమర్పించింది. సిల్క్ క్లోత్స్ అంటే పట్టు వస్త్రాలు. టు the deities అంటే ఆ దేవతామూర్తులకు లేదా ఆ దేవతలకు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఎవరు? కార్యనిర్వహణాధికారి అయినటువంటి ఎస్వి నాగేశ్వరరావు మరియు అర్చకుడైనటువంటి సంబంధం గురుక్కల్ నేతృత్వంలోని బృందం ఈ దేవతామూర్తులకు పట్టు వస్త్రాలు సమర్పించారు. టు బి అడార్న్డ్ చాలా చాలా ఇంపార్టెంట్, ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది. టు బి అడార్న్డ్ అంటే అలంకరించబడడానికి, అడార్న్ అంటే అలంకరించడం, ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది. టు బి అడార్న్ అలంకరించబడడానికి. డ్యూరింగ్ సమయంలో, the festive occasion, the festive occasion అంటే ఆ ఉత్సవ సందర్భంగా లేదా ఆ పండుగ సందర్భంగా. అలాగే వస్త్రం was formally offered the priest by Srisailam executive officer D Peddiraju. చూడండి, ద వస్త్రం అంటే ఆ పట్టు వస్త్రం, వాజ్ ఫార్మల్లీ ఆఫర్డ్, ఇది కూడా ప్యాసివ్ వైజ్లోనే ఉంది, పాస్ట్ టెన్స్లో ఉంది. వస్త్రం సమర్పించబడింది. చూడండి, was was plus V three, ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది. ఫార్మల్లీ అంటే లాంఛనంగా, ఆఫర్డ్ అంటే సమర్పించారు, ఆ వస్త్రాన్ని సమర్పించారు లేదా ఆ వస్త్రం సమర్పించబడింది. ఎవరు సమర్పించారో తెలియదు కాబట్టి అలాంటప్పుడు మనం ప్యాసివ్ వైజ్లో రాయాలి. టు the priests, ఆ అర్చకులకు ఆ వస్త్రాన్ని సమర్పించారు. By Srisailam executive officer, by ఎవరి చేత? బై శ్రీశైలం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అంటే శ్రీశైల కార్యనిర్వహణాధికారి, అంటే శ్రీశైలం కార్యనిర్వహణాధికారి చేత ఆ వస్త్రాలు సమర్పించబడ్డాయి. మనకు శ్రీశైలం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అనేది ముఖ్యం కాదు కాబట్టి ప్యాసివ్ వైజ్లో రాయడం జరిగింది. ఏది ముఖ్యం మనకి? ఆ వస్త్రం అనేది ముఖ్యం కాబట్టి అలా ప్యాసివ్ వైజ్లో ఇవ్వడం జరిగింది. ఆఫీసర్ D Peddiraju. ఈ కార్యనిర్వహణాధికారి అయినటువంటి పెద్దిరాజు చేత ఆ వస్త్రం లాంఛనంగా సమర్పించబడింది. Meanwhile, the Srikalahasteeswara temple in Srikalahasti town is getting a facelift as the annual Brahmotsavams are scheduled to begin this Sunday. చూడండి, మీన్ వైల్ అంటే ఇంతలో, the Srikalahasteeswara temple, the Srikalahasteeswara దేవాలయం, ఇన్ శ్రీకాళహస్తి టౌన్ అంటే శ్రీకాళహస్తి పట్టణంలో శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం is getting face lift అంటే గెట్టింగ్ ఫేస్ లిఫ్ట్ అనేది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది, అంటే రూపుదిద్దుకుంటుంది, అంటే అలంకరించబడుతుంది అని కూడా అనొచ్చు. ఫేస్ లిఫ్ట్ అంటే అలంకరించబడడం. As the annual Brahmotsavams are scheduled to begin on the Sunday. As అంటే కారణంగా, ఇక్కడ ఇది సబార్డినేట్ కంజంక్షన్, వలే అని వస్తే ఇది ప్రిపోజిషన్. The annual Brahmotsavams అంటే వార్షిక బ్రహ్మోత్సవాలు, ఆర్ షెడ్యూల్డ్ టు బిగిన్ అంటే ప్రారంభం కానున్న సందర్భంగా, this Sunday అంటే ఈ ఆదివారం. ఇలా మీరు ప్రతి ఒక్క ఆర్టికల్ని చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.